కూటికోసమునే కొరగాని జనులచే బలుగద్దరింపులు పడగవలసే దారాసుతభ్రమ దగలియుండుటగదా దేశ దేశములెల్ల తిరుగవలసే పెను దరిద్రత పైన బెనగియుండుటగదా చేరి నీచుల సేవ చేయవలసే అభిమానములు మది నంటియుండుటగదా పరుల జూచిన భీతి పడగవలసే ఇటుల సంసార వారాశి నీదలేక వేయి విధముల నిన్నునే వేడుకొంటి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, తిండి కొరకై నేను పనికిమాలిన వారి చేత మాటలు పడవలసి వచ్చెను. భార్యాపిల్లలు అను భ్రాంతిలో పడి దేశ దేశాలు తిరగవలసి వచ్చెను. దరిద్రముతో పోరాడుచున్నందున నీచులనాశ్రయించి సేవలు చేయవలసి వచ్చెను. అభిమానము వలన పరులను చూచి భయపడవలసి వచ్చెను. తండ్రి, సంసార సముద్రమును ఈదలేక నిన్ను ప్రార్థిస్తున్నాను. నన్ను కాపాడు స్వామి.